హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? తుమ్మి కూర వండుతున్నానండి వినాయక చవితి రోజు నేను. ఇక తుమ్మి కూర మా తొట్లల్లో లేసిందండి. బయట గిట కొనుక్కొచ్చుకున్నాము కానీ ఇగో ఇది తొట్లలో వేసింది ఇంత కూర. ఇవి తుమ్మి పువ్వులు. తుమ్మి పువ్వులు దేవుడికి చాలా మంచి అండి. వినాయకునికి బంగారు పువ్వులతో సమానం అంట. బంగారు పువ్వు పెట్టినంత సమానం ఉంటుందట. ఆ రోజు వినాయకునికి పెట్టాలి ఇవి తుమ్మి పువ్వులు. మేము తుమ్మి పువ్వులు గిట్ట తెంపి పెడతామండి వినాయకునికి. ఇక తుమ్మి కూర ఏరి పెట్టుకోవాలంటున్నాండి. ఇదంతా ఇప్పుడు ఏరేసుకోవాలి. ఏరుకొని ఇది 5 రకాలు కలుపుకోవాలండి ఆ రోజు. బచ్చల కూర ఒక 5 ఆకులు, చామకూర 5 ఆకులు, తోటకూర ఆకులైనా సరేనండి. మొత్తం 5 ఆకులు కలిపి వేస్తామండి మేము. అప్పుడు బలుసుడు కూర అని దొరుకుతుండే ఊర్లలో, అది గిట కలుపుతామండి మేము తుమ్మి కూర వండినప్పుడు. ఇది చామకూర, ఇదేమో తోటకూర, ఇంట్లోనే అయ్యిందండి ఇది. ఇంట్లో అవుతుంది చూడు తోటకూర, అది ఒక 5 ఆకులు. ఇక కరివేపాకుతోటి కలిపి 5 రకాలు అయిపోయినాయండి. ఎప్పుడు కానీ 5 రకాలు కలిపి వండుతాము మేము కల్లెకూర లేక అని తుమ్మి కూర ఎక్కువ వేసుకుంటాం. ఇక కరివేపాకు కలిపిన ఇవి 5 అన్నీ ఏరి పెట్టుకొని ఇక తుమ్మి కూర వండుతున్నానండి నేను వినాయక చవితి రోజే ఇది. ఇగో పచ్చిమిరపకాయలు తుమ్మి కూరకు కావాల్సినవి పచ్చిమిరపకాయలు వేసుకుంటాము, చింతకాయ ఇవన్నీ మిక్సీకి వేసుకుంటామండి. అంతా ఏరి పెట్టుకున్నాం చూడండి. ఇంకా కొనుక్కొచ్చినాము, ఇంట్లో అది సరిపోలేదు, కొనుక్కొచ్చినట్టు అన్నీ ఏరి మంచి కడిగి పెట్టేసిందండి. ఉష్క ఉంటుంది తుమ్మి కూరలో. ఇగో చింతకాయ పచ్చిమిరపకాయలు అండి ఇవి. ఇవి చింతకాయ పచ్చిమిరపకాయలు మిక్స్కి వేసుకోవాలి. కారం వేయొద్దు, ఎర్ర కారం వేయమండి మేము, పచ్చిమిరపకాయల కారమే వేస్తాం తుమ్మి కూరలో. పచ్చిమిరపకాయలన్నీ ఏరి కడిగి పెట్టుకున్న పెసరపప్పు గిట్ట వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కావాల్సినవి ఇంట్లోనే చింతకాయ వేసుకుంటాం అన్నట్టు. చింతకాయ డైరెక్ట్ వేస్తే బాగుండదండి, పొట్టు పొట్టు ఉంటుంది పప్పులా. ఇట్లా మిక్స్కి వేసుకున్నామంటే మంచిగా పులుపు తగినంత, పులుపు ఎంత కావాలనో అంత వేసుకోవాలండి చింతకాయ. ఇగో చింతకాయలు వేస్తున్నా, తగినంత వేసుకోవాలి. ఆ తుమ్మి కూర ఎంత ఉందో దానికి తగ్గట్టుగా. ఇగో చింతకాయ వేసి సాల్ట్ వేస్తే తగినంత సాల్ట్ వేసి మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకున్నాక ఇట్లా అయింది చూడండి. ఇప్పుడు పెసరపప్పు కడిగి పెట్టుకోవాలి. ఇక కడిగి కుక్కర్లో పెట్టేస్తానండి. డైరెక్ట్ కుక్కర్లో పెట్టేస్తే ఇవన్నీ కలిసిపోతాయి, ఒకటేసారి అయిపోతుంది పప్పు గిట. పెసరపప్పు వేస్తానండి. కొంతమంది కందిపప్పు వేసుకుంటారు, శనగపప్పు వేస్తారు అని నేను పెసరపప్పు వేసుకుంటా. ఇగో కడిగేసి కుక్కర్లో పెట్టినాక ఇగో ఇది వేసేసినానండి తుమ్మి కూర.
ఒక కప్పు వాటర్ పోయాలండి, ఒకటికి ఒకటి పప్పుకు. అది మిస్ అయిపోయినట్టుంది, ఇప్పుడు చూస్తే తెలుస్తుంది. ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. ఆ పెసరపప్పు కప్పెడేస్తే కప్పు వాటర్ పోసుకోవాలి. కొంచెం ఎక్కువైనా సరే కానీ పలసగా అవుతుంది ఊకనే. ఇది కుక్కర్లో పెట్టేస్తున్నా. ఇవన్నీ నూరి పెట్టుకున్నాం కదా, అవన్నీ కుక్కర్లో వేసుకోవాలి. కరివేపాకు, పసుపు, కొత్తిమీర ఇటు వేసుకోవాలి. వేసుకొని కుక్కర్లో పెట్టేసేయాలండి. ఇది ఇదంతా మూత పెట్టేసేయాలి. ఇక అన్నీ పెట్టేసి కలిపేసి మంచిగా కలిపేసి మూత పెట్టేసేయాలి. ఇక స్టవ్ మీద పెట్టేసుకోవాలి మూత పెట్టి. అంతా కలిపేసిన చూడండి. కలిపిన తర్వాత మూత పెడితే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ వేయలే నేను, తుమ్మి కూరలో ఇట్లనే వండేసేస్తా. ఆ దేవుడికి పెడతాం కదా, ఇక అల్లం ఎల్లిగడ్డ వేయకుండా నడుస్తుంది. ఇష్టం ఉంటే తాలింపులో ఎల్లిపాయలు వేసుకోవచ్చు. కుక్కర్ పెట్టేసిన ఒక మూడు విజిల్లు అయితే అయిపోతుందండి, తొందరగా అయిపోతుంది తుమ్మి కూర. ఇగో అయిపోయింది చూడండి. తాలింపు పెట్టుకోవాలండి ఇప్పుడు. ఇక స్టవ్ మీద చిన్న కడాయి పెట్టిన, ఇక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు తీసి పెట్టుకున్నాయి ఎండుమిరపకాయలు. జీలకర్ర ఆవాలు కొంచెం వేగినాక వేసుకోవాలండి. అవి ముందే వేస్తే కొంచెం మాడిపోతాయి. ఇప్పుడు వేగినాక వేసిన కొంచెం లాస్ట్లో వేసేసి కొంచెం వేగగానే కరివేపాకు వేయాలి. కరివేపాకు వేసినాక కొంచెం పసుపు వేసుకోవాలి, అయిపోతుందండి. తాలింపు పెట్టుకోవాలి. చాలా ఈజీ అండి తుమ్ముకూర పప్పు. కానీ సంవత్సరానికి ఒక్కసారే చేయాలండి ఇది. మధ్యలో చేసుకోము మేము, వినాయక చవితికే చేస్తాము ఇప్పుడు. కానీ ఉత్త రోజులలో చేయము, చాలా వండుకుంటాం అన్నట్టు. 2 రోజులైనా తింటాం అది, 2-3 రోజులైనా చాలా బాగుంటుందండి టేస్టు. ఇక కరివేపాకు వేసిన అయిపోయింది చూడండి. ఇప్పుడు తాలింపు పెట్టుకున్నాడే ఆలస్యం. ఇక పసుపు వేసుకోవాలి. లాస్ట్లో పసుపు వేసి తాలింపు పెట్టేసేయాలి. ఎల్లిపాయలు ఇట వేసుకోవచ్చు, కొంతమంది వేసుకుంటారు. నేను వేయలేను ఎల్లిపాయలు, కానీ ఎల్లిపాయలు గిట్ట వేసుకోవచ్చు అండి, బాగుంటుంది పప్పులో. మా ఇంట్లో లేకుండా గిట్ట ఆ రోజు ఎల్లిపాయలు అట్లా గిట్ట వేయలే, లేట్ అయింది తెస్టాకలు ఎల్లిపాయలు. ఇక దేవుడికి పెట్టాలి, తొందరగా కావాలని చేసేసిందండి నేను. ఇక అయిపోయింది చూడండి. తాలింపు పెట్టుకోవాలి. ఇక తాలింపు పెట్టుకుంటున్న ఇప్పుడు.
చాలా బాగుంటుందండి తుమ్మికూర పప్పు, టేస్ట్ చాలా బాగుంటుంది. వినాయక చవితి రోజు ఒక్కరోజే తింటామండి. ఆరోగ్యానికి గిట్ట చాలా మంచిదట ఇది. తుమ్మికూర ఎంతో మంచిది, అన్ని విధాల మంచిదండి ఇది. 2-3 రోజులైనా తినొచ్చు, ఖరాబ్ కాదు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా తినొచ్చు, చాలా బాగుంటుందండి. రెడీ అయిపోయిందండి తుమ్మికూర పప్పు. చాలా ఈజీ, ఇట్లనే చేసుకోవాలండి, ఈజీగా అయిపోతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీగా ఉంటుందండి, చాలా మంచిగా ఉంటుంది. మేము వినాయకునికి పెడతామండి వినాయక చవితి రోజు ఈ పప్పు, చింతకాయ చట్నీ, తుమ్మికూర పప్పు, పాశము ఇవన్నీ పెడతామండి.